హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కాంచీపురం ముక్తిక్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పురాణప్రవచనం ప్రకారం అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాశి, కాంచీపురం, ఉజ్జయిని మరియు ద్వారక అనునవి సప్తముక్తి క్షేత్రములు. ఈ పవిత్ర క్షేత్రాలలో కాంచీపురం ఐదవ క్షేత్రం. ఉత్తరభారత దేశంలో వారణాశి పిమ్మట దక్షిణాన అత్యధిక ఆలయాలుకల పట్టణం తమిళనాడులోని కాంచీపురం. కాంచీపురం పట్టణంలో నూట ఎనిమిది శైవ మరియు పద్దెనిమిది వైష్ణవ దేవాలయాలు ఉన్నాయి. బ్రిటిష్ పాలనయందు కాంచీపురమును కంజీవరమని పిలిచేదివారు. పాలార్ నది ఒడ్డున సుమారు పదహారు వందల సంవత్సరములకు పూర్వం పల్లవరాజ్యపాలన యందు పట్టణం నిర్మించబడింది. ప్రముఖ హిందూ తత్వవేత్త జగద్గురు శ్రీఆది శంకరాచార్యులవారు ఇక్కడ నివసించి అద్వైత తత్వాన్ని బోధించి ప్రచారంచేశారు. కామాక్షీదేవి ఆలయం కాంచీపురం నందుకల అత్యంత ప్రసిద్ధమైన పురాతన దేవాలయం. కామాక్షీదేవి బంకమట్టితో చేసిన శివలింగమునకు పూజలు చేసి శివుని ఏకాంబరేశ్వరుని అవతారంలో వివాహం చేసుకున్నట్లు పురాణకథనం. ఆలయంనందు శ్రీకాంబరేశ్వరుడు పంచభూతలింగాలలో పృథ్వీలింగంగా ప్రసిద్ధి. కాంచీపురం మోక్షపురి గా ప్రసిద్ధి చెందడానికి ప్రధాన కారణం కాంచీపురంలో అనేక పురాతన దేవాలయాలు, ముఖ్యంగా శివ మరియు విష్ణువులకు చెందిన దేవాలయాలు ఉన్నాయి. ఇవి భక్తులకు గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. అందువల్ల కాంచీపురం సప్తపురిలలో ఒకటిగా, మోక్షాన్ని లేదా విముక్తిని పొందే ప్రదేశంగా భావించబడుతుంది. వరదరాజ పెరుమాళ్ ఆలయమున్న విష్ణుకంచి అనేకాలయాలు, మందిరాలు, మండపాలు మరియు కోనేరులతో కూడిన ఆలయ సముదాయం. ఆలయ సముదాయం ఇరవై మూడు ఎకరముల విస్తీర్ణంలో ముప్పై రెండు ఆలయాలతో ద్రావిడ నిర్మాణశైలితో నిర్మించబడింది. కాంచీపురంలోని విష్ణు కంచి అని పిలువబడే వరదరాజ పెరుమాళ్ ఆలయ సముదాయం ఆల్వార్లు అని పిలువబడే తమిళ కవులచే కీర్తింపబడిన విష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్య క్షేత్రాలలో ఒకటి. పన్నెండు మంది వైష్ణవ సాధువులు విష్ణువు భక్తులు మరియు వారు ఆలయాన్ని సందర్శించి వరదరాజ పెరుమాళ్ను కీర్తించారు. విష్ణు భక్తునిగా పేరొందిన రామానుజ స్వామి ఇచ్చట నివసించినాడు. వరదరాజ పెరుమాళ్, ఏకాంబరేశ్వర మరియు కామాక్షిదేవి ఆలయాలు ముమ్మూర్తి, ముగ్గురు మూర్తుల నివాసములని ప్రసిద్ధి. ఈ ఆలయం వైష్ణవులకు ప్రీతికరమైనది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విష్ణుభక్తులు విష్ణువు దీవెనలు పొందేందుకు పెద్దది మరియు ప్రసిద్ధి చెందిన వరదరాజ పెరుమాళ్ ఆలయం తరచూ దర్శిస్తారు. రాజగోపురం ఎడమవైపున వంద రాతిస్తంభాల కళ్యాణమండపం మధ్యలో నాలుగు స్తంభాలతో ఎత్తబడిన మండపం ఆలయానికి మరొక ముఖ్య ఆకర్షణ.
కళ్యాణమండపం నందు పేదవారు ఉచితంగా వివాహ కార్యక్రమములు ఏర్పాటుకు అనుమతిస్తారు. ఒకేరాయిలో చెక్కబడిన రాతిగొలుసు మరియు గర్భాలయం వెనుక పైకప్పుపై చెక్కబడిన బంగారుబల్లి మరియు వెండిబల్లి మరొకాకర్షణ. బంగారు వెండి బల్లులను తాకుటవలన దైనందిన జీవితంలో తెలిసికాని తెలియకగాని బల్లిని తాకుటవలన శాస్త్రరీత్యా సంభవించు దుష్పరిమాణముల నుండి రక్షింపబదుదురని నమ్మకము. ఆలయంలో చెక్కతో చేసిన నలభై అడుగుల పొడవైన విష్ణువిగ్రహం వెండిపెట్టెలో ఆలయకొనేరులో వాలుగా ఉంచబడి ప్రతి నలభై సంవత్సరములకు ఒక పర్యాయం బయటకు తీసి నిలుచున్న స్థితిలో భక్తుల దర్శనార్థం ఉంచబడుతుంది. ఈ శతాబ్దములో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పిమ్మట రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో భక్తుల దర్శనార్థం విగ్రహం బయటకు తీయబడింది. ప్రధాన ఆలయం హస్తగిరి అను ఏనుగురూపంలోని కొండపై ఉంది. కంచిలో ముఖ్యమైన ఉత్సవాలు ప్రత్యేకంగా పది రోజుల వైకాసి బ్రహ్మోత్సవం, పురటాసి నవరాత్రి మరియు వైకుంఠ ఏకాదశి నిర్వహిస్తారు. ఆలయం ఉదయం ఆరు నుండి నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు తిరిగి మూడున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది. కామాక్షి ఆలయం ఉత్తరద్వారం వద్ద కామాక్షీదేవి దేవస్థానం వారి బస మరియు శాఖాహార భోజనవసతి లభ్యం. ఆలయమునకు చెందిన బాలాజీ అయ్యర్ అనువారిని తొమ్మిది ఏడు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఆరు ఏడు సున్నా సున్నా నెంబరులో సంప్రదించవచ్చును.